Hi friends, welcome back to my channel. So ఇవాళ మనం మష్రూమ్ కర్రీ చేస్తున్నాము. మష్రూమ్కి మనం చాలా మట్టి ఉంటుంది అనమాట. సో నేను బాగా మంచిగా కడిగేసి మష్రూమ్స్ని కొంచెం వేడి నీళ్ళు అయ్యాక ఆ వేడి నీళ్ళలో కూడా తీసి బాగా కడిగేసాను. సో మట్టి లేకుండా మనం చేసుకోవాలి. అండ్ మనం మష్రూమ్స్ని ఇట్లా తోలు తీయాలన్నమాట. సో క్లీనింగ్ కూడా ఒక ఆర్ట్ అండి మష్రూమ్స్. కొంతమంది ఏంటంటే ఇట్లా డైరెక్ట్గా కట్ చేసుకుంటారు క్లీన్ చేసేసుకుని. బట్ ఇట్లా మష్రూమ్స్ ఇట్లా మీరు చూస్తున్నారు కదా, ఇట్లా లైట్ పొర ఉంటుందన్నమాట. సో దాన్ని మనం ఇట్లా కడిగాక ఇట్లా మంచిగా వచ్చేస్తుంది బ్లాక్ అంతా. మీకు ఆల్రెడీ ఇక్కడ నేను చాలా తీసి పెట్టేశాను. ఓకే, మీకు మళ్ళీ చూపించాలి కాబట్టి నేను ఇట్లా చేస్తున్నాను. సో లైట్గా అంటే వచ్చేస్తుంది, ఎందుకంటే నీళ్ళలో నాని నాని ఉంటుంది కదా, చాలా డెలికేట్గా ఉంటుంది అనమాట. ఇట్లా చేసుకుంటే మనకి మష్రూమ్స్ కర్రీ అసలు సూపర్ అదిరిపోతుంది అనమాట కుర్మా. సో ఇట్లా ఈజీగా వచ్చేస్తుందండి, మనకి ఏ ఇబ్బంది ఉండదు. కాకపోతే కొంచెం మనం క్లీన్ చేసుకోవాలి ఒక two to three times. And ఫైనల్గా వేడి నీళ్ళు కాసుకుని ఆ నీళ్ళల్లో కూడా ఈ మష్రూమ్స్ని వేసి కొంచెం మంచిగా క్లీన్ చేసేస్తే ఇంకా గట్టిగా అంటుకున్న మట్టి కూడా వచ్చేస్తుంది. సో మనం హ్యాపీగా ఇట్లా క్లీన్ చేసేసుకుని అన్నీ ఒక్కొక్కటి తర్వాత మనం కట్ చేసుకోవాలన్నమాట చిన్న చిన్నగా. మీకు చూపిస్తున్నాను కదా, ఇంత ఇదిగా ఇట్లా ఇట్లా వచ్చేస్తుందండి మంచిగా పొరగా మీకు ఇట్లా తెలుస్తుంది అనమాట. సో ఇదే క్లీనింగ్ అండి. వా మష్రూమ్స్ ఎలా క్లీన్ చేస్తారని చాలామంది అడుగుతూ ఉన్నారు నన్ను, అందుకని ఈ పోస్ట్ మీకు హెల్ప్ఫుల్ అవుతుందని పెట్టాను. ఇంకో వీడియోతోటి మీ ముందుకు వచ్చేస్తాను. ఈ మష్రూమ్ కర్రీ కూడా నేను ఎలా చేయాలో కూడా మీకు వివరంగా పెడతానండి. ఓకేనా? లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఇంకో టిప్ తోటి మీ ముందుకు వచ్చేసాను. అండ్ అలాగే మంచి మంచి వీడియోస్ కర్రీస్ తోటి ఇంకా మీకు అద్భుతంగా వీడియోస్ చేసి నేను పెడతానండి. సో అంతవరకు టేక్ కేర్, బాయ్.